అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీమన్నారాయణ గారు మరియు సుజాతమ్మ గారి వివాహ వార్షికోత్సవ సందర్భంగా వారి పెళ్లి రోజును పురస్కరించుకొని మన నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ ప్రసూతి విభాగం నందు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు కాకుండా గతంలో కూడా వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా అనేక సందర్భాల్లో వారు అన్నదాన కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలో వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసి ఎంతోమంది ఆకలి తీర్చారు. సో వారితో పాటు వారి కుమార్తె లీలాదీప గారు మరియు వారి స్నేహితురాలు పద్మప్రియ మేడం గారు, నెల్లూరు ఆర్యవైశ్య సంఘ అధ్యక్షురాలు మేడం గారు ఆర్యవైశ్య సంఘం తరఫున నెల్లూరులో ఎన్నో సేవా కార్యక్రమాలు వారి యొక్క మహిళా విభాగం తరఫున ఏర్పాటు చేస్తూ వివిధ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తూ ఉంటారు. సో గతంలో హ్యాండ్స్ ఆన్ ఫౌండేషన్ ద్వారా చేపట్టిన సేవా కార్యక్రమంలో కూడా మేడం గారు పాల్గొని మా అందరికీ కూడా ఎంతో సహకారాన్ని అందించారు. ఈ రోజు కూడా మేము రిక్వెస్ట్ చేసిన వెంటనే ఈరోజు పద్మప్రియ మేడం గారు ఇక్కడికి రావడం, సో ఇక్కడ ఆ తర్వాత ఇక్కడ మన హాస్పిటల్లో వర్క్ చేసేటటువంటి డ్యూటీలో ఉన్నటువంటి తులసి గారు మరియు జ్యోతిశ్రీ గారు వీరు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సో వీరితో పాటు hands on volunteer Naveen Reddy గారు, మరి వీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేసి ఎంతో మందికి ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్కి వచ్చే పేషెంట్లు అయితేనేమి, వారి యొక్క బంధువులు, సో వారి మిత్రులు, వారందరి ఆకలి తీర్చడంలో ఎంతో కొంత మేము మా హ్యాండ్స్ ఆన్ ఫౌండేషన్ తరఫున ఈరోజు వారికి సహాయం చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి శ్రీమన్నారాయణ గారికి మరియు వారి ధర్మపత్ని మరి సుజాతమ్మ గారికి ఇద్దరికీ కూడా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు సంపూర్ణ ఆయుష్ ఇచ్చి ఇంకా ఎక్కువ మందికి వారి యొక్క సేవలు అందించేదానికి కృషి చేయాలని ఆ భగవంతుడి ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులకి ఎల్లప్పుడూ ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
Happy marriage day.